హాయ్ ఫ్రెండ్స్, మటన్ కర్రీ నా స్టైల్లో నేను చేసి చూపిస్తాను. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఆలు మటన్ కర్రీ అనమాట. ఫస్ట్ కుక్కర్ పెట్టుకొని దానిలో ఆయిల్ పోసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి బాగా ఏగనివ్వాలి. మటన్ బాగా కడిగి పెట్టుకొని దాంట్లో ఉప్పు, కారం, పసుపు కలిపి ఇలా పెట్టుకోవాలన్నమాట. దానికి మిక్సీ అంటే గ్రేవీ కోసం అల్లం, వెల్లుల్లి, టమోటో. నేను ఇంట్లో గరం మసాలా ఒకటి, ధనియాల జీలకర్ర పొడి నేనే చేసుకుంటాను. అవి కూడా కొంచెం కొంచెం అనమాట. ఇందులో వేసి మిక్సీ పడతాను నేను. అంటే అందరూ టమాటా ముక్కలు కోసి వేస్తారనమాట. ఆ స్టైల్ వేరు, ఈ స్టైల్ వేరు అనమాట. ఇలా చేస్తాను. ఇలా ఆనియన్స్ బాగా ఏగిన తర్వాత కడిగి పెట్టుకున్న మటన్ ఉంటుంది కదా, ఇగో ఇలా మిక్సీ పట్టాను నేను. ఇలా మిక్సీ పట్టియాలన్నమాట అల్లం, వెల్లుల్లి, టమాటా. ఇప్పుడు ఆనియన్స్ బాగా ఏగాయి. ఇప్పుడు కడిగి పెట్టుకునే మటన్ అందులో వేసుకోవాలి. అంటే నేనే మొబైల్ పట్టుకొని తీయడం వల్ల కొంచెం షేక్ అవుతుంది ఫ్రెండ్స్. మటన్ ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది అన్నమాట మటన్ కర్రీ. ఇప్పుడు ఇది ఆయిల్లో బాగా యాగనివ్వాలన్నమాట. ఎందుకంటే కొంచెం మటన్ స్మెల్ వస్తుంది కాబట్టి ఆయిల్లో బాగా ఏగితే ఆ స్మెల్ పోతుంది. చాలామంది మటన్ తినరు స్మెల్ వస్తుందని. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. ఇలా బాగా ఆయిల్లో ఏగనివ్వాలి. బాగా ఏగిన తర్వాత రుబ్బు పెట్టుకునే మసాలా అన్నమాట ఇది. ఇది అందులో వేసి దాంతోపాటు దీన్ని కూడా బాగా ఏగనివ్వాలన్నమాట. ఎందుకంటే మటన్కి మసాలా బాగా పడుతుంది అనమాట ఇలా నూనెలో ఏగుతూ ఉంటే. దీంట్లో పచ్చి వాసన అంతా పోయినంత వరకు కూడా దీన్ని బాగా ఏగనివ్వాలన్నమాట. కొంచెం సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని మగ్గనిస్తే ముక్కకి బాగా మసాలా పడుతుంది అనమాట. చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్ ఇలా చేస్తే. ఇలా బాగా ఏగిన తర్వాత ఇప్పుడు వాటర్ పోసుకోవాలి. అంటే లెంత్ నేను చాలా తక్కువ చేశానన్నమాట, అందు గురించి అని చెప్పి తొందరగా అవుతుంది. అంటే ఎక్కువసేపు మటన్ ఏపుతానండి నేను. ఇప్పుడు కుక్కర్ పెట్టుకోవాలి విజిల్కి. విజిల్ కూడా అయిపోయింది. బాగా వాటర్ అయిపోయినంత వరకు విజిల్ ఉంచకూడదండి, కొంచెం మామూలుగా కూడా ఉడకాలి. ఇప్పుడు కొత్తిమీర కొంచెం వేసుకొని, ఇప్పుడు వాటర్ ఉంది కదా, వాటర్ ఇంకినంత వరకు కూడా ఇలా యాగనివ్వాలన్నమాట.
విజిల్ పెట్టేటప్పుడు ఏంటంటే మొత్తం వాటర్ అయిపోయినంత వరకు విజిల్ పెడతారు. ఇప్పుడు వేసుకోవాలి ఆలు అనమాట, కట్ చేసిన ఆలు. ఎందుకంటే అప్పుడు వేస్తే మెత్తగా అయిపోతాయి, ఇప్పుడు వేయాలన్నమాట. కొంచెం దీన్ని ఆవిరి తగిలితేనే ఆలు ఉడికిపోతుందండి. నేను మూత పెట్టాను అంతే, విజిల్ పెట్టలేదు. వాటర్ మొత్తం ఇంకిపోయిందనమాట. ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. కలుపుకోవడానికి రైస్కి చాలా బాగుంటుంది అనమాట. ఇంకొంచెం వాటర్ ఉంది, ఇంకా దగ్గరకు పడితే ఇంకా బాగుంటుంది, చిక్కగా వస్తుంది అనమాట. అయిపోయింది చూడండి, ఒకసారి నేను కలిపి చూపిస్తాను నేను. ఇలా కొంచెం వాటర్ ఉంది, కొంచెం దగ్గర పడాలి. మంచిగా ముక్కకి ఆలుకి మసాలా బాగా పడుతుంది అనమాట. అయిపోయింది, ఆపేసాను స్టవ్. ఇప్పుడు నేను రైస్ పెట్టుకొని ఆ కర్రీ వేసుకొని మీకు చూపిస్తాను చూడండి. అంత చిక్కగా రావాలన్నమాట. చూడండి, రైస్కి చాలా బాగుంటుంది అనమాట. ఈ ఈ ఇంతలో ఆపేయాలన్నమాట వాటరు.